నమస్కారం, నా పేరు శివ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వాళ్ళ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి మరికొన్ని ఇంపార్టెంట్ విషయాలు అయితే నేను చెప్పబోతున్నాను. వీడియోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకోవడం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాంట్లో యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి అనేది కాకుండా లైక్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళే ముందు ఈపీఎఫ్ సంబంధించినటువంటి క్వైరీ సర్వీస్ కావాలంటే పెయిడ్ సర్వీస్ ఉంది, నన్నైతే కనెక్ట్ అవ్వచ్చు. నా WhatsApp నెంబరు ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, WhatsApp ద్వారా మాత్రమే నన్నైతే కనెక్ట్ అవ్వండి, ఓకేనా? అయితే ఈ వీడియోలో సో చాలామంది నన్ను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు మనకేంటంటే ఇక్కడ మనకి ఒక బ్యానర్ స్క్రోల్ అవుతుంది, మీరు చెక్ చేసుకోవచ్చు, ఓకేనా? PM viksit bharat rozgar yojana గురించి, ఓకేనా? నేను చాలా వీడియోస్లో చెప్పాను మీకు దీని గురించి క్లియర్గా. అయితే చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, ఈ పథకం అనేది సో అసలు ఎవరికి చెందుతుంది, కొత్త వాళ్ళకే చెందుతుందా, పాత వాళ్ళకి చెందదా అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారన్నమాట, ఓకేనా? సో దీని గురించి మీకు క్లియర్గా చెప్పాలి అన్న ఉద్దేశంతో నేను చెప్తున్నాను, ఓకేనా? సో అంటే రీసెంట్గా మనకేంటంటే ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏంటంటే ఈ యొక్క ఇండిపెండెన్స్ డే రోజు ప్రసంగంలో దీని గురించి అయితే చెప్పారు, ఓకేనా? ఈ స్కీమ్ గురించి, ఈ యొక్క viksit bharat rozgar yojana గురించి క్లియర్గా చెప్పారు. సో ఇక్కడ మనకేంటంటే ఎవరైతే ఫస్ట్ ఎంప్లాయ్మెంట్ తీసుకుంటారో, ఓకేనా, సో కొత్తగా జాయిన్ అవుతారో, సో అట్లాంటి వాళ్ళు దీనికి ఎలిజిబుల్. సో దీనికి గాను ఎవరైతే ఎంప్లాయర్స్ అంటే కంపెనీ వాళ్ళు కొత్త వాళ్ళని లింక్ చేసుకుంటారో వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్లో అట్లాంటి ఎంప్లాయర్స్ కూడా ఇక్కడైతే బెనిఫిట్ ఉంటుందన్నమాట ఈ యొక్క ఈఎల్ఐ స్కీమ్ కింద, ఓకే. సో ఈ విషయాన్ని మీరు గమనించాలి. అయితే చాలామందికి రేజ్ అవుతున్న ప్రశ్న ఏంటంటే, కొత్త వారికైనా పాత వారికి లేదా అని చెప్పేసి, ఓకే. అయితే మనకి ట్విట్టర్లో ట్వీట్ చేశారన్నమాట. సో ఈపీఎఫ్ వారు, మీరు చెక్ చేసుకోవచ్చు, ఓకేనా? Incentive for first time employee and rejoin, ఓకేనండి. సో అంటే మళ్ళీ ఎవరైతే రీజాయిన్ అవుతూ ఉంటారో కంపెనీస్లో, సో అట్లాంటి వాళ్ళు కూడా ఎలిజిబులే అని చెప్పేసి అయితే క్లియర్గా మెన్షన్ చేశారు. ఇంతకుముందు విషయాన్ని చాలామంది అడిగారు, కొత్తగా అంటే కొత్తగా ఎంప్లాయ్మెంట్ తీసుకున్న వాళ్ళకైనా, ఓకేనా, పాస్ అవుట్ అయ్యి బయటకు వస్తారు కదా, ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత జాబ్స్ కోసం సెర్చ్ చేస్తూ ఉంటారు కదా, ఓకేనా, కొత్తగా జాయిన్ అవుతూ ఉంటారు, అట్లాంటి వాళ్ళకైనా అని చెప్పేసి అడిగారు కదా. సో వీళ్ళైతే క్లియర్గా మెన్షన్ చేశారండి, రీజాయినర్స్ కూడాను, ఓకేనా, మళ్ళీ మనం జాయిన్ అవుతాం కదా కొత్తగా, సో అట్లాంటి వాళ్ళకి కూడా ఇది ఎలిజిబులే అని చెప్పేసి అయితే క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశారు పార్ట్ ఏలో. సో ఈ విషయాన్ని మీరు గమనించాలి, ఓకేనా. సో మీకు ఒక డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నాను, చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఈ విషయాన్ని అయితే చెప్తున్నాను, ఓకే. సో ఈ స్కీమ్ అయితే మనకైతే అందుబాటులోకి వచ్చింది. ఈ స్కీమ్లో మీకు డీబీటీ ద్వారా అమౌంట్ పడాలంటే కనుక 15,000 రూపాయలు ఫస్ట్ 6 మంత్ అనేది మీరు కంటిన్యూగా ఎంప్లాయ్మెంట్ చేసి ఉండాలి. అండ్ ఆఫ్టర్ 12 మంత్స్ తర్వాత కూడా మీకు రెండు దఫాలుగా పడుద్ది అనమాట, రెండు విడతలుగా పడుద్ది అనమాట, ఓకేనా. ఆ 15,000 రూపాయలు అనేది రెండు విడతలుగా మీకు పడుద్ది, 6 మంత్ ఆఫ్టర్ 6 మంత్స్ తర్వాత, ఆఫ్టర్ 12 మంత్స్ తర్వాత, ఓకే. ఈ విషయాన్ని మీరు గమనించాలి, ఓకేనా. మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో చాలామంది అడిగారు కాబట్టి ఈ విషయం చెప్తున్నాను.
ఓకే, డీబీటీ ద్వారా త్రూ మీ బ్యాంక్ అకౌంట్లో పడతాయి అమౌంట్. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీ నచ్చితే కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మనం సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మన తెలుసు కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన అవుట్ చేయండి. Thank you for watching and Jai Hind.